నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడుంటే అక్కడ, లేకుండా ఉంటే ఆయన ఆఫీస్లో, పలానా క్యాంప్ ఆఫీస్లో ఉండే అక్కడ, ఎక్కడ పట్టే అక్కడ ఈ ముఖం అనేది కనిపించేది ప్రవీణ్ ప్రకాష్ గారు. ఆయన గతంలో ఐఏఎస్గా పనిచేశారు. ఆయన ఈ నిన్నైతే సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఆయన రీలు కనిపిస్తానే ఉన్నది. ఆయన క్షమాపణ చెప్తున్నాడు. అసలు ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి? ఆయనకైతే ముందుగా ఖచ్చితంగా హ్యాట్స్ ఆఫ్ ఉండి చెప్పాలా. ఆయన తప్పులైతే చేసినచ్చు, తప్పులు కాదు, ఒక మాటలో చెప్పాలంటే పాపాలు కూడా చేసినాడు. కానీ కొంతమంది తప్పులు చేసిన వాళ్ళు కూడా ఈ రోజున ఆ దేవుడి కాడికి పోయి ఒట్టేస్తాను, ఆడ దీపం వెలిగిస్తాను అని చెప్తున్నారు. కొంతమంది ఎన్ని ఒట్లైనా వేస్తామంటున్నారు. మేము అసలు ఏ తప్పులు చేయలేదు, బయటకు వచ్చా మీ కథ ఏందో చూపిస్తాను అని చెప్పి బెదిరింపులు దిగుతున్నారు. ఈయన నిన్న చేసినటువంటి ఈ వీడియో వల్ల రేపో మాపో చిక్కులో ఇరుక్కోవడం ఖాయము, లేదా జైలు పాలైనా ఆశ్చర్యపోయేటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఆయన పైన ఏకంగా రాజద్రోహం కేసు కింద కూడా కేసు నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. ఏదేమైనా కూడా క్షవరం అయితే కానీ తత్వం బోధపడదో, లేకుంటే వివరం బోధపడదు అంటారు కదా, ఆ రకాన ఆయన లేట్ వయసులో ఘాటుగా వివరణ తెలుసుకున్నాడు అనమాట. అందుకు క్షమాపణ అయితే చెప్పాడు. అందుకు నేను ఆయన హ్యాట్స్ ఆఫ్ అని చెప్తున్నా. ఆయన నా మాటల్లో తప్పుంటే నన్ను క్షమించండి. ఇంకా తప్పు చేశాను మన్నించండి. ab venkateswara rao, జాస్తి కృష్ణ కిషోర్లకు ప్రవీణ్ ప్రకాష్ బహిరంగ క్షమాపణ. వీళ్ళిద్దరికీ ab venkateswara rao గారు అయితే మరీ దారుణం, ఘోరం. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున అధికారంలోకి వచ్చి వెంటనే ఈయన్ని పదవి నుంచి ఉద్వాసన చేసేశారనమాట. అప్పటి నుంచి ఆయన జీతభత్యాలు తీసుకోకుండా ఆయన పడినటువంటి బాధలు, కోర్టు మెట్లు ఎక్కడం కావచ్చు, 5 ఏండ్ల పాటు పోరాడినాడు. ఆయనకి ఎక్కడా న్యాయం జరగల. ఇంకా ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది, ఆ టైంకి ఆయన రిటైర్మెంట్ ఏదో చేసింది. అది జరిగినటువంటి విషయం. ఆయన జీవితాన్నే కబలించేసింది వైసీపీ. ఫార్ సపోజ్ ఇప్పుడే కన్నా వైసీపీ కన్నా మళ్ళీ అధికారంలో కన్నా వచ్చింటే ఇటువంటి జీవితాలు ఎన్ని నాశనం అయిపోయి ఉంటాయో, ఎంత దారుణానికి గురై ఉంటాయో ఒక్క మాటలో మనం అర్థం చేసుకోమని నేనైతే ఖచ్చితంగా చెప్తున్నాను. అంతెందుకు పాపం కోడికత్తి సీను వ్యవహారం అయితే మరీ దారుణం. సార్ నేను తప్పు చేశాను, ఒప్పు చేశాను, జగన్మోహన్ రెడ్డి గారు కదా ఆడ విక్టిము, నేను కల్ప్రిట్టు, జగన్మోహన్ రెడ్డి గారు విక్టిము, ఆయన చెప్తే చేశానా లేకుంటే అసలు జరిగిన సందర్భం ఏంది, నేను కోర్టుకు అటెండ్ అవుతాను, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కోర్టులో ఆ మాట చెప్పానండి, నేను తప్పు చేశానని చెప్తే నిజంగా కోర్టు శిక్ష వేయండి, ఆల్రెడీ నేను 2 ఏళ్ళు జైలు శిక్ష అనుభవించాను, ఇంకొంచెం ఎక్స్టెండ్ చేశాను, నేనైతే బాధపడను, నేను తప్పు చేశానని ఆయన దగ్గర చెప్పిండంటే జగన్మోహన్ రెడ్డి గారు గాయపడినాడు కదా ఆ రోజున. అటువంటి మనిషి కేవలం అంటే కోర్టుకు కూడా అటెండ్ కాకపోవడం అంటే ఎంత అహంకారం అనుకోవచ్చు, లేకుండా ఉంటే దాని వెనకల ఆయన ఎంత తప్పులు చేసి ఉంటాడో. తప్పు ఆయన దెబ్బ తగిలింది, నన్ను అతను గాయపరిచాడని చెప్పి ఒక్క మాట చెప్పేదానికి ఏమున్నది అంటున్నా. లేదంటే ఆ వ్యవహారంలో లోపల లోపల ఏం లాలూచి జరిగిందో బయటపడతాదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు భయభ్రాంతులై ఉన్నాడు. అది జరుగుతున్నటువంటి వ్యవహారం. అలాంటి జీవితాలు ఎన్నో నాశనం అయిపోయినాయి. ఇన్స్టా రీల్ విడుదల చేసినటువంటి మాజీ ఐఏఎస్ అధికారి ప్రవీణ్ ప్రకాష్, జగన్ ప్రభుత్వం కక్ష సాధింపుతో తీవ్ర ఇబ్బందులకు గురైన విశ్రాంత ఐపీఎస్ ఐఆర్ఎస్ అధికారులు ab venkateswara rao, జాస్తి కృష్ణకిషోర్లకు మాజీ ఐఏఎస్ అధికారి ప్రవీణ్ ప్రకాష్ బహిరంగ క్షమాపణ అయితే చెప్పినాడు. తాను వ్యవహరించిన విధానం వల్ల వారు అంతులేని మానసిక వేదనకు గురయ్యారని, వారికి వారి కుటుంబ సభ్యులకు వ్యక్తిగతంగా సామాజికంగా తీవ్ర నష్టం జరిగిందని ఆయన పేర్కొన్నారు. అంటే ఈయన సమానమైన ర్యాంక్ ఉన్నటువంటి వ్యక్తులు ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఐఆర్ఎస్ కు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వ్యక్తులు కావచ్చు, అటువంటి వాళ్ళని మనోడే కదా, స్నేహితుడే కదా, అన్నదమ్ములే కదా, అంత చదువులు చదివితే కానీ ఆ స్థాయికి వచ్చినాడు కదా అని చెప్పి చిన్నపాటి విచక్షణ వాడలేకపోయినారు. అవసరమైతే నీ పైన కానీ ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా కుటుంబ పరిస్థితుల్లో కావచ్చు, నీ పరిస్థితుల్లో కావచ్చు ఇబ్బందులు పెడతా ఉంటే నువ్వు కనుక కోర్టుకి ఎక్కింటే బాగుండేది. ఎందుకంటే అంత చదువుకున్నటువంటి వ్యక్తి ఇంకా ఆ లాయర్లు కావచ్చు, లేకుంటే జడ్జిలు కావచ్చు, ఏది లాలో ఏది దేని ద్వారా ముందుకెళ్తే మనకు న్యాయం జరుగుతుందని చెప్పి ముందుకెళ్ళింటే బాగుండేది. ఇటువంటి వాళ్ళు ముందుకొచ్చి గొంతు విప్పి మాట్లాడకపోవడం వల్లనే ఆ రోజు డాక్టర్ సుధాకర్ లాంటి మేధావులు, అటువంటి డాక్టర్లు చనిపోవడం జరిగింది. ఎందుకంటే ఒక్క గొంతు బయట మాట్లాడినప్పుడు దానికి ఎంత శక్తి ఉంటుంది? గొంతుకు గొంతు తోడైతేనే కదా ఒక ఏదైతే అవినీతి జరుగుతుందో, రాష్ట్రంలో దారుణకాండ దాష్టీకాండాలు జరుగుతున్నాయో వాటిని ఎదుర్కోగలుగుతారో. ఇంత బాగా చదువుకున్నటువంటి వ్యక్తులు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి బెంబేలు ఎత్తిపోయినారంటే ఇంక అర్థం చేసుకోవచ్చు ఆనాడు రాష్ట్రంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని చెప్పి. వారిద్దరిని ఇప్పటికే ఫోన్లో క్షమాపణ కోరాను, కానీ అది సరిపోదు. వారికి బహిరంగ క్షమాపణ చెప్పడం ద్వారా నా అంతరాత్మను శుద్ధి చేసుకుంటాను, దీనిలో నా స్వార్థం కూడా ఉంది అని తెలిపారు. ఈ మేరకు ఆయన నేను చేసిన తప్పేమిటంటే అంటూ ఓ ఇన్స్టా రీల్ని విడుదల చేశారు. ఒక్కసారిగా విలన్ అయిపోయాను అని చెప్పి ఒక హెడ్లైను. అప్పుడు దాకా ఆయన విజయవాడ, గుంటూరు కేంద్రంగా ఆయన గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేసేవాడు. ఉన్న పళ్ళంగా ఒక్కసారిగా విలన్ అయిపోయినాడు. అంటే ఆడ పనిచేసేటప్పుడు ఆయన చూస్తే ఒక హీరోటిక్ ఫీలింగ్ కావచ్చు, లేకుంటే ఒక గౌరవప్రదమైన ఒక ఫీలింగ్ కావచ్చు, ఆయన చూసి ఇన్స్పైర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉండేవాళ్ళు అంట. ఆ రేంజ్లో బాగా పనిచేసేటువంటి అతను ఒక్కసారి ఆ ప్రభుత్వం ఏదైతే వచ్చిందో, మబ్బులు చిందేటువంటి ఆ ప్రభుత్వంలో ఉన్నట్టుండి ఆయన మసకబారిపోయినాడు. ఏదైతే మనం చంద్రగ్రహణం పడుతుంది అంటారు కదా, ఆ రకాన మసకబారిపోయినారు ఎంత టోళ్ళు సైతం. అంతెందుకు డాక్టర్ సుధాకర్ గారి వీడియోలు ఇవాళకి సోషల్ మీడియాలో చక్కర కొడుతూ ఉన్నాయి. అంత ధైర్యంగా మాట్లాడినటువంటి డాక్టర్ సుధాకర్ గారు లేట్గా ఆయన చనిపోయిన దానికి 1-2 వీడియోలకు ముందుగా మనం చూస్తే, సార్ జగన్ సార్ నేను అనుకోకుండా నేను సార్ ఏదైనా తప్పు మాట్లాడితే క్షమాపణ సార్ అని చెప్పి అంత మేధావి అంత ధైర్యశాలి సైతం అన్నాడంటే ఇంకా అర్థం చేసుకోవచ్చు ఆ కాలంలో గొంతులు ఏ విధంగా నొక్కుతా ఉండేవారో మాట్లాడేటువంటి వ్యక్తులపైన అని చెప్పి. విజయవాడ మున్సిపల్ కమిషనర్గా పనిచేసినప్పుడు ఆ ప్రాంత ప్రజలు నాపై అంతులేని ప్రేమ చూపించారు. అలాంటిది గత సంవత్సరం జూన్ జూలైలో నాపై సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ జరిగింది. అప్పటి వరకు హీరోగా ఉన్న నేను విలన్ అయిపోయాను. అది నన్ను తీవ్రంగా మానసిక వేదనకు గురి చేసింది. గత ఏడాది జూలైలో విఆర్ఎస్ తీసుకున్నాను. నేను ఏం తప్పు చేశానా అని ఏడాదిగా ఆత్మశోధన చేసుకున్నాను. ఈ ప్రాంత ప్రజల అంచనాలను నేను అందుకోలేకపోయానని, వారి పరీక్షలో విఫలమవ్వడం వల్లే అంత అవమానం జరిగిందని గుర్తించాను అని పేర్కొన్నారు. ఈయన చేసిన తప్పేమిటంటే 2020 సాధారణ పరిపాలనా శాఖలో ముఖ్య కార్యదర్శిగా ఉండగా అదనపు డీజీ ఏబి వెంకటేశ్వరరావుపై క్రమశిక్షణ చర్యలు, అభియోగాలు నమోదు దస్త్రం డీజీపీ ఆఫీస్ నుంచి వచ్చింది. ఏబీ నాకంటే 5 ఏళ్లు సీనియర్, అలాంటి అధికారిపై చర్యలకు సంబంధించిన ఫైళ్లపై నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు కొంత నర్వస్ అయ్యాను. ఆటోమేటిక్గా ఈయన వరకు వచ్చింది. ఆయనకు ఉద్వాసన అంటే ab venkateswara rao గారిని బయటికి పంపించేయాలా, ఉద్వాసన పలికేదానికి ఆ ఫైల్ ఈయన వరకు వచ్చింది. ముందైతే నర్వస్ ఫీల్ అయినాడంట. అప్పుడు సివిల్ సర్వీసెస్ నిబంధనల దృష్టికోణంలో నుంచి చూసి ఆ ఫైల్కి ఆమోదం తెలిపాను. కృష్ణకిషోర్ విషయంలోనూ అదే జరిగింది. అది ముమ్మాటికి నేను చేసిన తప్పే. నీతి నైతికత విలువల కోణంలో నుంచి చూసి ఉంటే ఆ తప్పు చేసేవాడిని కాదు అని స్పష్టం చేశారు ఈయన. ఇంకా నిబంధనల కోణంలో మాత్రమే చూశాను అంటే వెనకల పైన పెద్ద తల సీఎం పనిచేస్తున్నాడా, లేకుంటే ఆయన కింద కొంతమంది ఆ గుమస్తాలు ఉన్నారా, వాళ్ళ మాటలు కాదు, నేను కేవలం నా కోణంలోనే చూశానని చెప్పి నొక్కి వకానిస్తున్నాడు ఈయన. ఇంకా పైన వాళ్ళతో సంబంధం లేదని చెప్పి ఈయన మధ్యలో ఈయన ఆపేస్తున్నాడు ఆ కథను ఆడికి బానికుంటా. ఎందుకంటే రేపు మాపు రాజద్రోహం కేసు కనబడితే వెనకల తీగలాగితే డొంక గదులంటే ఆడి గదులుతుంది, తాడేపల్లి ప్యాలెస్ వరకు గదులుతుంది. కాబట్టి ఈయన చెప్పినటువంటి మాట ఏంటంటే సర్వీస్ నిబంధనలు చాలా ఉంటాయి, కానీ ఆచరణలో ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా పాటించలేము. అలా అనుసరించకపోవడం చట్ట ప్రకారం చూస్తే తప్పే, కానీ నైతికంగా తప్పు కాదు. అధికారులు సొంత పనుల కోసం ప్రభుత్వ వాహనం వినియోగించకూడదని, ఒకవేళ వినియోగించాల్సి వస్తే ఆ విషయాన్ని ప్రభుత్వానికి తెలియజేసి ఖజానాకు డబ్బు కట్టాలని నిబంధన ఉంటుంది. ప్రస్తుతం అధికారులు ఎక్కడున్న ప్రభుత్వానికి నిరంతరం అందుబాటులో ఉంటున్నారు. వ్యక్తిగత వృత్తి జీవితం మధ్య ఆంతరం తొలగిపోయింది. ఇంకా కాబట్టి ప్రభుత్వ వాహనానికి సొంత అవసరాలకు వాడుకోవడాన్ని తప్పుగా భావించడం లేదు. నేను 30 ఏళ్ల సర్వీసులో నా వ్యక్తిగత అవసరాల కోసం నెలకు సగటున 300 కిలోమీటర్ల చొప్పున 1,00,000 కిలోమీటర్లు ప్రభుత్వ వాహనంలో తిరిగి ఉంటాను. దానికి ఇప్పుడు నన్ను జరిమానాతో కలిపి 30 నుంచి 40 లక్షలు కట్టాలని ప్రభుత్వం ఆదేశించవచ్చు. నేను కోర్టుకు వెళ్ళినా ప్రభుత్వాన్నే సమర్థిస్తుంది. ఏవి వెంకటేశ్వరరావు, కృష్ణకిషోర్లపై చర్యలు తీసుకోకపోవచ్చని నేను ఫైల్లో రాయడం కూడా అలాంటిదే. నిబంధనల కోణంలోనే చూసి వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవచ్చని ఫైల్లో రాశాను, అది తప్పే అని పేర్కొన్నారు. ఏవి స్థానంలో నేనుంటే అలా ఆలోచించాల్సిందని చెప్తున్నాడు. అప్పట్లో నేను రాష్ట్రంలో సీనియర్ అధికారుల్లో ర్యాంకుల్లో పరంగా మొదటి 50 స్థానంలో ఉన్నాను. ఒక ఫైల్ని చట్ట ప్రకారం చూడడానికి కింది స్థాయి అధికారులు ఉన్నారు. ఒక సీనియర్ అధికారిగా నేను చూడాల్సిన నీతి నైతికత కోణంలో ab venkateswara rao స్థానంలో నేనుంటే నాపై మరో ముఖ్య కార్యదర్శి అలాంటి అభియోగాలను నమోదు చేస్తే నేను ఎలా భావించేవాడినని ఆలోచించాల్సింది. అంటే ఈయనకంటే 5 ఏళ్ల సీనియర్ అయినటువంటి ab venkateswara rao గారి పైన ఈయన చర్యలకు ఉపక్రమించడం, ఇలా ఆయన ఇబ్బంది పెట్టేటువంటి ఫైలుపై నేను సంతకం పెట్టడము, అలా చేసే ముందు ఒక్కసారి అంతా సీనియర్ పొజిషన్లో నేనే కన్నా ఉండి నా పొజిషన్లో ab venkateswara rao కన్నా ఉండింటే ఎట్లా జరిగింటుందని ఒక్కసారి కన్నా ఆలోచన చేసి కామన్ సెన్స్ కన్నా ఉపయోగించితే బాగుందని చెప్పి ఈయనైతే పశ్చాత్తాపడుతున్నాడు అనమాట. అప్పట్లో నేను ఆయన స్థానంలో ఉండి ఉంటే బాగుండేది అని బాధ అయింది. ఆ ఫైల్ను తిరస్కరించేవాడినని పేర్కొన్నారు. ఐఏఎస్ నా జీవితంలో ఒక భాగమే. నా కెరీర్ 2.0లోనైనా ఇలాంటి సందర్భాలు ఎదురైనప్పుడు నీతి నైతికత కోణంలో చూడాలన్న గుణపాఠం నేర్చుకున్నాను. నేను కమిషనర్గా, కలెక్టర్గా వివిధ హోదాల్లో పనిచేసినప్పుడు నా కింద ఉద్యోగులు ఎవరికైనా ఇబ్బంది కలిగి ఉంటే వారికి క్షమాపణ చెప్తున్నానని చెప్పి ప్రవీణ్ ప్రకాష్ గారు పేర్కొనడం జరిగింది. మొత్తం మీద 100 ఎలుకలు తిన్నటువంటి పిల్లి కాశీరామేశ్వరం పోయి పుణ్యప్రాప్తి పొందిందంట. ఆ రకాన ఆయన పాపం జీవితంలో అనేక తప్పులైతే చేయలేదు. ఒకటి ఎర్ర తప్పులు చేయడం వల్ల ఆ ఇద్దరు పెద్ద అధికారుల జీవితాల్లో నాశనం అయిపోయినాయి, కబలించేసినట్టు అయిపోయినాయి. వాళ్ళ కుటుంబ పరిస్థితులుగా దారుణంగా తయారైనాయి. వాళ్ళ దాన్నే ఈయనైతే బాధపడుతున్నాడు. ఈయన మనసులో ఏదైతే ఇన్నాళ్ళు బిగబట్టుకున్నాడో, ఉక్కబట్టుకున్నాడో అది ఓపెన్గా చేయడం వల్ల ఆయన కూడా కొద్దిమేర ప్రశాంతత పొందినాడని నేనైతే భావిస్తున్నాను. దీనిపైన మీ అమూల్యమైన అభిప్రాయం తెలియజేస్తానని భావిస్తున్నాను. ధన్యవాదాలు.